హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-71 విందాం. రామ్ ఏం సమాధానం చెప్పకుండా డ్రైవింగ్పై కాన్సన్ట్రేషన్ పెట్టి ముందుకు చూస్తూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అడిగినా చెప్పడం లేదంటే ఏదో పెద్ద విషయమే జరిగిందనుకున్న సీతు ఎవరికి ఏమైందో అని భయపడుతూ ఎవరికి ఏం జరగకుండా చూసుకో దేవుడా అని కళ్ళు మూసుకుని మనసులోనే దేవుణ్ణి స్మరిస్తోంది. ఇంతలో రామ్ రేణు ఉండే అపార్ట్మెంట్ ముందు కారు ఆపాడు. ఇక్కడికి ఎందుకు వచ్చావని అడిగింది చుట్టూ చూస్తూ. అది రేణు ఫ్యాన్ అన్నాడు. అంతే, ఒక్కసారిగా what, Renu suicide చేసుకుందా, అలా ఎందుకు చేసుకుంది అంటూ వేగంగా కార్ దిగి ఫ్లాట్ వైపు పరుగులు తీసింది సీతు. ఫ్లాట్లోకి వెళ్ళగానే హాల్లో ఫ్లాట్ ఓనర్ ఆంటీ సీతుని చూసి, చూసావా అమ్మ ఎంత పని జరిగిందో, మీ ఫ్రెండ్ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదంటూ కింద పడున్న ఫ్యాన్ వైపు చూపించింది ఆవిడ. ఫ్యాన్ స్లాబ్తో సహా ఊడి కింద పడుంది. దానికి చున్నీ కూడా వేలాడుతోంది. రేణు ఇంత పని చేస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు తల్లి అని ఆంటీ ఏడుస్తూ ఉంటే, రేణు నిజంగానే సూసైడ్ చేసుకుందని కన్ఫర్మ్ చేసుకున్న సీతు ఏడుస్తూ, ఇప్పుడు రేణు ఎక్కడుంది అని అడిగింది. అదిగో ఆ గదిలో పడుకోబెట్టామంటే సీతుకు మాత్రం పెట్టెలో పడుకోబెట్టామన్నట్టుగా వినపడ్డంతో రేణు చనిపోయింది, ఆమె శవాన్ని పెట్టెలో పెట్టారనుకుని ఏడుస్తూ రేణు అని ఒక్క పెట్టెలో గదిలోకి వెళ్ళింది. బెడ్ మీద ఎత్తుగా తెల్లటి దుప్పటి కప్పుండడం చూసి ఏడుస్తూ దగ్గరికి వెళ్ళి, రేణు రేణు ఎందుకు ఇలా చేసావు, ఎందుకు సూసైడ్ చేసుకున్నావు, ఒక్కరోజు నీతో మాట్లాడకపోయేసరికి ఇలా చేసుకుంటావా, అసలు ఏమనుకున్నావు, నువ్వు లేకపోతే నేను ఎలా ఉండగలను అనుకున్నావు చెప్పు అంటూ వెనకే వచ్చిన రాముని పట్టుకుని, రామ్ గారు మన రేణు మన రేణు సూసైడ్ చేసుకుని చచ్చిపోయిందని ఏడుస్తూ ఉంటే, ఏంటి నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోయానా, ఎప్పుడు అని అడిగింది వాష్రూమ్లో నుండి బయటకు వస్తూ రేణు. అంతే, అటు చూసిన సీతు దెయ్యం దెయ్యం అంటూ అరుస్తూ రామును గట్టిగా హత్తుకుపోయింది. దెయ్యం ఎక్కడే, నాకు అసలు దెయ్యాలంటే భయమని నీకు తెలుసుగా అంది. పక్కనే ఉన్న పిల్లర్ని గట్టిగా కరుచుకుపోయి భయంతో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని ఆంజనేయ స్తోత్రం చదువుతూ రేణు. అంతే, రామ్ పెద్దగా నవ్వుతూ నవ్వలేక పొట్ట పట్టుకున్నాడు. అది చూసిన సీతు రేణు ఇద్దరు అయోమయంగా రామ్ వైపు చూస్తుంటే, you really crazy Seethu అంటూ సీతును హక్ చేసుకుని మరీ నవ్వుతున్నాడు రామ్. రామ్ నవ్వుతూ ఉండేసరికి పిల్లర్ని వదిలి అటుగా వస్తూ, అసలు ఏమైంది, నువ్వెందుకు నవ్వుతున్నావు బావా అని అడిగింది రేణు. అంతే, రేణు వైపు కోపంగా చూస్తూ, నీకు చచ్చినా ఇంకా బుద్ధి రాలేదు, వీడిని ఇంకా బావా అని పిలుస్తున్నావు, వీడి బావ కాదు బావిలో కప్ప, రక్తం తాగేసే రక్త పిశాచి అంది కోపంగా నవ్వుతున్న రామ్ వైపు కచ్చగా చూస్తూ సీతు. హే ఆపు నీ తిట్ల దండకం, అసలు మీరెందుకు వచ్చారు ఇక్కడికి అని అడిగింది విసుగ్గా చూస్తూ రేణు.
నువ్వు సూసైడ్ చేసుకుని చచ్చిపోయావని చెప్తే వచ్చామని చెప్పింది సీతు. ఏంటి, నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోయానా? ఎందుకు? అయినా అలా చెప్పిన ఎదవేవాడు అని అడిగింది గుర్రుగా చూస్తూ రేణు. అది అది రామ్ కంగారుగా రేణు ఫ్యాన్ అని హోల్డ్ ఇచ్చాడు. ఇంట్లోకి వచ్చి చూస్తే ఫ్యాన్ ఊడి కింద పడింది. దానికి నీ చున్నీ వేలాడుతుంది. ఇక ఓనరాంటీ ఏడుస్తూ ఆ ఏడుస్తుంటే నేను పోయాననుకుని పీడ విరగడైందనుకున్నా అంతేగా అంది రేణు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. చచా, అలా ఎందుకు అనుకుంటానంది సీతు అపరాధభావంతో. ఇంకెలా అనుకుంటావు? కళ్ళతో చూసిందానే నిజమనుకుని నువ్వు నీ మరిది నన్ను బావను కట్ చేసేసారుగా అంది కచ్చిగా. మళ్ళీ బావంటావేంటి, వీడికి బావేంటి అంది కోపంగా రామ్ వైపు చూస్తూ సీతు. అవును, రామ్ నాకు బావే అవుతాడు, ఎందుకంటే నేను పాణి ప్రేమించుకుంటున్నాం కాబట్టి అని చెప్పింది రేణు. వాట్, నువ్వు పాణి ప్రేమించుకుంటున్నారా? ఇదెప్పటి నుండి? రెండు రోజుల నుండి. కానీ ఇప్పుడు కాదు, నేను వాడికి బ్రేకప్ చెప్పేయాలనుకుంటున్నానంది హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని రేణు. వాట్ అన్నట్టు చూసింది సీతు. అవును, ఉదయం నుంచి వాడు నా ఫోన్ కూడా ఎత్తడం లేదు. ఇందాక ఫోన్ ఎత్తి కట్ చేసేసాడు. సో వాడికి నాకు కటీఫ్ అయిపోయినట్టే అంది మూత ముడుచుకుని రేణు. అంతలో సీతు ఫోన్ మోగింది. అది రవళి నుండి వస్తున్న కాల్. ముందు ఆ కాల్ అటెంప్ట్ చేయకూడదు అనుకుంది. కానీ అంతలోనే ఫోన్ తీసి చెప్పమ్మా అంది అసహనంగా. సీతు, ఉదయం నీ ఫోన్కి రామ్ ఇంకా రేణుల ఫోటో పంపిన వాళ్ళు ఎవరు అని అడిగింది. ఏమో, ఏదో ప్రైవేట్ నెంబర్ అమ్మా, సరిగ్గా చూడలేదని చెప్పింది సీతు. ఉదయం నువ్వు పాణి వెళ్ళేసరికి ఫ్లాట్ డోర్ వేసిందా తీసిందా అని అడిగింది రవళి. అది క్లోజ్ చేసుంది. నేను నా వద్దున్న స్పేర్ కీతో డోర్ తీసి లోపలికి వచ్చాను. ఏ అయినా ఇప్పుడు ఈ సిబిసిఐడి క్వశ్చన్స్ ఎందుకు అని అడిగింది విసుగ్గా. సిబిసిఐడి క్వశ్చన్స్ కాదు, ముందు చెప్పు. రామ్ రేణు ఇద్దరూ పడుకునుంటే వాళ్ళకి ఫోటో తీసిందెవరు, నీకు పంపిందెవరు? ఏమడుగుతున్నావమ్మా అంది అర్థం కాక. ఏమడుగుతున్నానో కాస్త ఆలోచించు, అప్పుడే నీకు కూడా అర్థమవుతుంది నేనేమడుగుతున్నానో అంది రవళి. ఒక క్షణం ఆగి రవళి అడిగిన ప్రశ్నలను మననం చేసుకుంది సీతు. అంతే, ఏదో తట్టినట్టు. మా, నువ్వు చెప్పాలనుకుంటోంది. అవును, ఎవరో కావాలనే రాము రేణుల్ని ఇలా ఇరికించారంది రవళి. వాట్? కానీ వారికి దీనివల్ల కలిగే లాభమేంటి అని అడిగింది సీతు.
నువ్వు రామ్ రేణు నష్టపోవడమే వాళ్ళ లాభం అంది తేలిగ్గా రహస్యం విప్పుతూ రవళి. అంతే, ఒక్కసారిగా సీతు తలెత్తి చూసింది. రామ్ రేణువులు సీతు వైపు ఫోన్ వైపు మార్చి మార్చి చూస్తుంటే రామ్ అంటూ రామ్ను గట్టిగా హగ్ చేసుకుని అతని ముఖమంతా ముద్దులతో ముంచేస్తూ, I'm sorry Ram, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, I'm very sorry రా అంటూ రామ్ పెదవులకు ముద్దు పెట్టింది సీతు. అంతలో అహు అహు అని దగ్గుతున్నట్టుగా యాక్ట్ చేస్తూ, ఇక్కడ నేను కూడా ఒకతనున్నాను గుర్తిస్తే బెటర్, మీరు మీ రొమాన్సులు పక్కకు వెళ్ళి చేసుకోండి అంది తల పక్కకు తిప్పుకుని రేణు. ఆ మాటకి రామ్ని వదిలి రేణుని హక్ చేసుకుని, సారీ రేణు, నువ్వంటే ఏంటో తెలిసినా కూడా నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించవే అంది సీతు. నేను క్షమించాలంటే మళ్ళీ లైఫ్లో నన్ను ఇగ్నోర్ చేయనని ప్రామిస్ చేయంది రేణు. తప్పకుండా ప్రామిస్ చేస్తాను, లైఫ్లో నిన్నెప్పటికీ ఎప్పుడూ ఇగ్నోర్ చేయను, I love you baby అంటూ రేణును గట్టిగా హక్ చేసుకుంది సీతు. లవ్ you darling అంటూ రేణు కూడా సీతును హక్ చేసుకుంది. అది చూసిన రామ్ సీతు నడుం పట్టుకుని ఒడుపుగా తన వైపుకు లాక్కుని, అరే ఏంటిది, ఇక్కడ ఏమైనా ట్రయాంగిల్ love story నడుస్తుందా ఏంటి? అయినా నువ్వు లవ్ చేయాల్సింది నన్ను మాత్రమే, అందరినీ కాదు. నీ హోల్సేల్ లవ్కి నేను మాత్రమే అర్హుణ్ణన్నాడు సీతు నుదుటిని ముద్దు పెడుతూ రామ్. ఆ మాటకి సీతు చిన్నగా నవ్వి అవును అంది రామ్ గుండెలపై తలవాల్చి. అది సరే డార్లింగ్, అసలు బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయమైనట్టుగా నీకెలా ఇంతటి మంచి బుద్ధి వచ్చింది అని అడిగింది రేణు. అది అంటూ రవళి చెప్పిన అన్ని విషయాలు ఇద్దరికి వివరించి చెప్పింది సీతు. అది విన్నవాళ్ళు అవును కదా, అసలు మనం ఈ పాయింట్లో ఎందుకు ఆలోచించలేదు అనుకున్నారు. రవళి ఆంటీ సూపర్, భలేగా చిక్కుముడి విప్పేశారంది రేణు సంబరపడిపోతూ. లేదు, అసలు చిక్కుముడి ఇప్పుడే విప్పాలన్నాడు రామ్. ఏంటి అన్నారు ఇద్దరు. అవును, ముందు మనం ఎవరిదంతా చేశారో తెలుసుకోవాలన్నాడు. అవును, అంతేకాదు వాళ్ళ దగ్గరున్న మీ ఇద్దరు ఫోటోలు కూడా కలెక్ట్ చేసి డిలీట్ చేయాలి, లేకపోతే ఫ్యూచర్లో మళ్ళీ ఏదైనా కొత్త ప్రాబ్లం రావచ్చంది సీతు. అవునంది రేణు. ఇంతలో అయ్యో నా ఇల్లు, నా ఫ్యాన్ అంటూ వానరాంటి ఏడుపు వినపడేసరికి ముగ్గురు కంగారుగా హాల్లోకి పరుగులు తీశారు. అసలు ఫ్యాన్ గోలేంటి, మీకేమైనా ఐడియా ఉందా? ఇంతకీ ఇంత ప్లాన్ చేసింది ఎవరై ఉంటారు? ఈ విషయం మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.